సింపుల్గా టేస్టీగా kakarakaya fry ని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా ఈజీ ప్రాసెస్ అండి, చేదనేదే లేదు, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది అన్నంలో కానీ చపాతీ, జొన్న రొట్టె ఎందులోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళకి ఒకసారి ఇలా చేసి పెట్టండి, ఖచ్చితంగా నచ్చుతుంది. ముందుగా మిక్సీ జార్లోకి ఎండు కొబ్బరి, వెల్లుల్లి వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు కడాయిలో కొద్దిగా నూనె, కట్ చేసుకున్న కాకరకాయ ముక్కలను వేసుకొని కొద్దిగా కలర్ మారి సాఫ్ట్గా అయ్యేంతవరకు fry చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అదే నూనెలోకి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకొని fry అయిపోయిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిగడ్డ ముక్కలు, పసుపు కూడా వేసుకొని fry చేసుకోవాలి. అందులోకే కట్ చేసుకున్న టమాటో ముక్కలు కూడా వేసుకొని ఇలా సాఫ్ట్గా fry అయిపోయిన తర్వాత fry చేసుకున్న కాకరకాయ ముక్కలు, మిక్సీ పట్టుకున్న ఎండు కొబ్బరి, రుచికి తగినంతగా ఉప్పు, కారం, ధనియాల పొడి, కొద్దిగా బెల్లం కూడా వేసుకొని స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 2 నిమిషాల పాటు fry చేసుకొని కొత్తిమీర చల్లుకుంటే kakarakaya fry ready.